నమస్తే friends, welcome to my classes. నేను మీ Dandu venkatramulu. ఈ వీడియోలో మనం DEGREE 5TH సెమిస్టర్కు సంబంధించినటువంటి సాంస్క్రిట్ లెసన్ యూనిట్ 3లో ఉన్నటువంటి 5th lesson మహాకవి శాస్త్రకార్ విభాగ్ అనేటటువంటి లెసన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇవి షార్ట్ క్వశ్చన్స్ రావడానికి చాలా ఇంపార్టెంట్ లెసన్ ఇది 5th lesson. Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీలకు, అన్ని కాలేజీలకు degree 5th semester Sanskrit lessons same ఉంటాయి. సో ఇక్కడ యూనిట్ 3లో ఉన్నటువంటి కవుల గురించి, మహాకావ్యాలు రాసినటువంటి సాంస్క్రిట్ లిటరేచర్లో గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నటువంటి మహర్షుల గురించి ఒక ఆరుగురు వ్యక్తుల గురించి ఉండడం జరిగింది. పాణిని, కౌటిల్య, భరతముని, భారవి, మాఘ్, శ్రీహర్ష అని చెప్పి ఒక ఆరుగురు వ్యక్తుల గురించి ఉంది. మీరు ఇందులో అట్లీస్ట్ ఒక 4-5 నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ 4-5లకి వెళ్ళి మీకు షార్ట్ క్వశ్చన్లు వస్తాయి, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనమాట ఇవి. సో ప్రతి ఒక్కరి గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. చూడండి, మొదట పాణిని గురించి చూసినట్లయితే పాణిని అనేటటువంటి మహాకవి దేనికి ప్రసిద్ధి అంటే సాంస్క్రిట్ లిటరేచర్లో గ్రామర్ టాపిక్ రాసినటువంటి మహర్షి అని చెప్పుకోవచ్చు. Was the author of Sanskrit grammar and he was the foremost grammarian of Sanskrit language. He wrote Ashtadhyayi. Ashtadhyayi అనేటటువంటి రచనను, సంస్కృత గ్రామర్ను రాయడం జరిగింది. అట్లాగే విదేశాల నుంచి వచ్చినటువంటి మెక్డొనాల్డ్ అనేటటువంటి వ్యక్తి పాణిని యొక్క గొప్పతనాల గురించి, అతని వర్క్ గురించి, ఏన్షియంట్ సాధువులు, ఇండియన్ సాధువులు ఎవరైతే ఉంటారో వాళ్ళలో పాణిని యొక్క గొప్పతనాన్ని చెప్పడం జరిగిందనమాట. సో మీరు తెలుగులో అయినా సరే పాణిని మహర్షి సంస్కృత వ్యాసకర్త మరియు సంస్కృతంకు సంబంధించి అష్టాధ్యాయి గ్రంథాన్ని రచించాడు, మెక్డొనాల్డ్ కీర్తించాడు. అట్లాగే పాణిని అనేటటువంటి మన కవి 600 BCE నుంచి 700 BCE మధ్యకాలంలో జన్మించిండని చెప్పుకోవచ్చు అనమాట. సో భారతదేశంను సాహిత్యమును బాగా గొప్ప స్థానంలోకి తీసుకొచ్చినటువంటి కవులలో పాణిని కూడా గొప్ప వ్యక్తి. క్రీస్తు పూర్వము 700 నుంచి 600 మధ్య కాలంలో జీవించిండు. అట్లాగే పాణినికి సంబంధించి రెండు కథలు ఆనవాళ్ళుగా ఉన్నాయన్నమాట. ఒకటేమో కథసరిసాగరం అనేటటువంటిది, మరొకటి బృహత్ కథామంజరి అనేటటువంటి రెండు కథలు కూడా 11వ శతాబ్దానికి చెందినటువంటి రచనలు. ఇందులో ఎవరైతే పాణిని గురించి ఉండడం జరిగిందనమాట. వీరు తన తోటి విద్యార్థులతో కలిసి ఆచార్య వర్షుని దగ్గర విద్యాభ్యాసం అనేటటువంటిది చేయడం జరిగిందని చెప్పి ఈ కంటెంట్ మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. అట్లాగే నెక్స్ట్ కౌటిల్యుడి గురించి చూసినట్లయితే Kautilya was born in the 3rd century BCE. కౌటిల్యుడు 3వ శతాబ్దంలో జన్మించడం జరిగింది. His parents died at the early childhood, అంటే చాలా చిన్నతనంలోనే బాల్యం నందే తల్లిదండ్రులు చనిపోయినారు. అయినను కౌటిల్యుడు నిరాశ చెందకుండా గురుకులంలో విద్యను అభ్యసిస్తూ శాస్త్రాధ్యయనం చేయడం జరిగింది. Though he studied scriptures with discipline studying in Gurukula. He adorned Chandragupta as the king of Magadha, అంటే మగధ సామ్రాజ్యానికి చంద్రగుప్తుని రాజును చేసిండనమాట. ఇతడు కుటీరంలోనే నివసిస్తూ చంద్రగుప్తుని మహారాజుగా చేశాడు మగధ సామ్రాజ్యానికి.
కౌటిల్యుడు ఎప్పుడు రాజ్యపాలన చేయలేడు, కానీ తన ప్రతిజ్ఞానుసారం దృఢమైన పరిపాలన వ్యవస్థను ఏర్పాటు చేసి రాజ్యం యొక్క స్థిరతకై చాణక్య నీతిని, అర్థశాస్త్రాన్ని రచించాడు. ఇప్పుడు అర్థశాస్త్రం అంటే ఏదైతే మ్యాథమెటిక్స్ గురించి ఏముండదు, ఇది కంప్లీట్గా ఒక రాజు రాజ్యాన్ని ఎట్లా పాలించాలని చెప్పి పాలిటిక్స్ ఉండేటటువంటి కంటెంట్ అనమాట రాజ్యాలకు సంబంధించి. ఇక నెక్స్ట్ మరొక కవి భరతముని గురించి చూసినట్లయితే భరతముని క్రీస్తు పూర్వం 1000 నుంచి 500 మధ్య కాలంలో నివసించి ఉండవచ్చని చరిత్రకారుల అభిప్రాయం. వీరు క్రీస్తు పూర్వం 500 సంవత్సరాల ముందే కాశ్మీర్లో జన్మించారని చరిత్రకారులు చెప్తున్నారనమాట. ఈయన శిష్యులు అనేటటువంటి వాళ్ళు కూడా చాలా ప్రసిద్ధి పొందారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక్కడ Bharatamuni students also become famous as Bharatas. ఇందులో భరతమునికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే భరతముని నాట్యశాస్త్రాన్ని రాయడం జరిగింది. రోడ్ ఫేమస్ బుక్ నాట్యశాస్త్ర. మొదటి భరతుడు, రెండవ భరతుడు, వృద్ధ భరతుడు అని ఇట్లా భరతులు చాలామంది పేర్లతో ఈ భారతదేశంలో ఉన్నప్పటికీ భరతముని క్రీస్తు పూర్వము 1000 నుంచి 500 మధ్యకాలంలో జీవించి నాట్యశాస్త్రాన్ని రాసినటువంటి గొప్ప వ్యక్తి అని చెప్పి భరతముని గురించి రాయండి. ఇక నెక్స్ట్ భారవి గురించి చూసినట్లయితే సంస్కృత సాహిత్యంలో భారవికి ఎంతో పేరు ఉండడం జరిగింది. కాళిదాస్ తర్వాత పేరు ప్రఖ్యాతలు సంపాదించాడు భారవి. కిరాతార్జునీయం అనేటటువంటి మహాకావ్యాన్ని సంస్కృత సాహిత్యం అందు అత్యున్నత స్థానం గలదు. భారవి రాసినటువంటి రచన ఏంటి? కిరాతార్జునీయం అనేటటువంటి రచనను రాయడం జరిగిందనమాట. Mahakavi Bharavi was occupied a prominent place in Sanskrit Kavya literature. He attained great fame after Mahakavi Kalidasa in Sanskrit literature. Bharavi అనేటటువంటి వ్యక్తి 6వ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక నెక్స్ట్ మరొక కవి గురించి చూసినట్లయితే మాఘు గురించి చూసినట్లయితే సంస్కృత సాహిత్యం అందు మాఘునికి ప్రముఖ స్థానం కలదు. వీరు రచించినటువంటి శిశుపాలవధ అనే కావ్యము పంచమహాకావ్యాలలో ఒకటి. క్రీస్తు శకం 625 కాలమున వర్మలాకు అనేటటువంటి రాజు యొక్క ఆస్థానంలో సుప్రదేవుడు మంత్రిగా ఉండేవాడు. అతని కుమారుడు దత్తుడు, ఆ దత్తుడి కుమారుడే మాఘుడు. దీనిని అనుసరించి మాఘుడు క్రీస్తు శకం 700 సంవత్సరాల కాలానికి చెందినవాడని సాహిత్యకారుల యొక్క అభిప్రాయం అనమాట. మాఘుడు అనేటటువంటి కవి ఏం రాసిండంటే శిశుపాలవధ అనేటటువంటిది రాయడం జరిగింది. Mahakavi Magha was occupied a prominent place in Sanskrit literature. The work Sisupalavadha is written by Magha. So మాఘుని గురించి మీరు స్క్రీన్ షాట్ తీసుకొని రాయండి. ఇక శ్రీహర్ష గురించి చూసినట్లయితే Sriharsha name stands next only to Kalidasa and Bharavi. Kalidasu మరియు భారవి తర్వాత అంత పేరు ప్రఖ్యాతలు పొందింది శ్రీహర్ష కవి. His father name also Sriharsha, తన తండ్రి పేరు కూడా అదే అనమాట. His mother was మామిలాదేవి, వాళ్ళ తల్లి మామిలాదేవి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ కందనందన అనేటటువంటి ఏదైతే రచన, ఒకసారి కందనందన కద్యం అనేటటువంటిది, అట్లాగే నషాద్య మహాకావ్యం అనేటటువంటి రచన చేయడం జరిగింది. అట్లాగే కథన కద్యం అనేటటువంటిది అది. సో సారీ, ఇక్కడ he was one of the poet in the court of the king Vijayachandra. విజయచంద్రుని ఆస్థానంలో పోయెట్ అని చెప్పి చెప్పుకోవచ్చు. సంస్కృత సాహిత్యమందు మహాకవి శ్రీహర్షునికి ప్రముఖ స్థానం కలదు. వీరి తండ్రి పేరు కూడా శ్రీహర్షుడు, తల్లి మామిలాదేవి. శ్రీహర్షుడు క్రీస్తు శకం 7వ శతాబ్దానికి చెందినవాడని సాహిత్యకారుల యొక్క అభిప్రాయం. వీరు ఒక సిద్ధపురుషుడు ఉపదేశించడం వలన గంగా తీరంలో త్రిపుర సుందర దేవి మంత్ర ప్రభావం వలన పాండిత్యం పొందేనని తెలియచున్నది. వీరి మేధో సంపత్తి అమోఘమైనటువంటిది. ఇక్కడ ఏదైతే it is said to Sriharsha become great scholar with the influence of Tripura Sundari Devi who was motivated by Siddhapurusha అనేటటువంటిది శ్రీహర్షుని గురించి. ఓవరాల్గా చాలా ఈజీగానే ఉన్నాయి. మీరు ఒక్కొక్క ప్యాసేజ్ నేర్చుకున్నట్టు సరిపోతుంది. సో కౌటిల్యుడి గురించి, అట్లాగే మీ శ్రీహర్షుడి గురించి, భారవి గురించి, అట్లాగే మాఘు గురించి నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అట్లీస్ట్ ఒక 4 అట్లా నేర్చుకోండి. ఇది మహాకవి శాస్త్రకార్ విభాగ్కు సంబంధించి Sanskrit 5th semester lessons. I hope మీ అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా please do subscribe my channel.